బాహుబలి ఫ్రాంచైజీతో పాన్ వరల్డ్ క్రేజ్ని ప్రభాస్ సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. ఆ తర్వాత పాన్ వరల్డ్ క్రేజ్ని నిలుపుకోవడం కోసం తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ అవేవీ సరైన ఫలితాలను ఇవ్వకపోవడం గమనార్హం. యువ దర్శకుడు సుజిత్ డైరెక్షన్లో సాహో అనే సాహసాన్ని చేశాడు ప్రభాస్. ఉత్తరాదిలో పర్వాలేదనిపించుకున్న ఈ చిత్రం దక్షిణాదిలో నిరాశపరిచింది. ఆ తర్వాత రిలీజైన రాధేశ్యామ్ చిత్రం డిజాస్టర్ ఫలితాన్ని పొందింది. ప్రభాస్ నటించిన తొలి మైథలాజికల్ మూవీ Adipurush పై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు fans. Visual wonder, three D technology అంటూ ఊరించాడు డైరెక్టర్ ఓం రౌత్. దాంతో అంచనాలు మరింత పెరిగాయి. అక్టోబర్ రెండున అయోధ్యలోని సరయూ నదీ తీరంలో ఎంతో అట్టహాసంగా Adipurush ఫస్ట్ లుక్ ని, టీజర్ ని రిలీజ్ చేశారు. అవి అభిమానుల్ని కూడా మెప్పించలేకపోయాయి. నెట్టింట విపరీతమైన ట్రోలింగ్ కి గురవుతున్నాయి. చిన్నపిల్లల కామిక్ మూవీలా ఉందని, పాతకాలం నాటి టీవీ సీరియల్లా ఉందని Adipurush చిత్రం విమర్శల పాలైంది. ఈ నేపథ్యంలో ఈ చిత్రం బాక్సాఫీసులో అపజయాన్ని మూటగట్టుకుంటుందని విశ్లేషిస్తున్నారు. బాలీవుడ్కి చెందిన ప్రఖ్యాత టీ సిరీస్ సంస్థ, ప్రభాస్ సొంత నిర్మాణ సంస్థ uv criations సంయుక్తంగా సాహో, రాధేశ్యామ్, Adipurush చిత్రాలను నిర్మించాయి. Same combo same result repeat అని కామెంట్ చేస్తున్నారు ట్రోలర్స్.